Siddipet జిల్లా కుకునూరుపల్లి మండలం మంగోలు సర్పంచ్అభ్యర్థి పుల్లోజు కిరణ్ కుమార్ చారి గ్రామంలో ఇంటింట ప్రచారం నిర్వహించారు. తనకు కేటాయించిన కత్తెర గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా గతంలో సర్పంచ్గా పనిచేసిన సమయంలో ప్రజలకు అందించిన సేవలను గుర్తు చేసుకుంటూ గ్రామ అభివృద్ధి తన లక్ష్యమని పేర్కొన్నారు. ప్రజలు మరోసారి అవకాశం ఇస్తే మారుమూల ప్రాంతంగా వెనుకబడిన మంగోలు గ్రామాన్ని మండల కేంద్రాలతో పోటీ పడేలా అభివృద్ధి చేసేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
నేను పుల్లోజి కిరణ్ కుమార్ చారి మంగోలు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. గతంలో 5 ఏళ్ళు నేను సర్పంచ్గా చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మళ్ళీ సర్పంచ్ బరిలో ఉన్నాను. ఎందుకంటే గతంలో ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం జరిగింది. మీరు చూసారు, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మళ్ళా వీధి స్తంభాలు కానీ, లైట్లు కానీ, మరియు గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ, మరియు కుల సంఘాల భవనాలు కానీ, గుడుల దగ్గర మా సీసీ కానీ ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఆ మంగోలు అభివృద్ధి బాటలో నడిచే విధంగా చూస్తాను. మీరు మీ వెంటే నేను ఉంటాను. ఇది ఒక్కసారి నాకు మరలా ఛాయిస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదే మంగోలు అభివృద్ధి నా ధ్యేయం.